కర్నూలు జిల్లా కోసిగిలో ఏప్రిల్ 7న ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్యాధికారి డాక్టర్ మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కోసిగిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు వంటి నినాదాలతో ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా పిహెచ్ఎన్ కోటేశ్వరమ్మ మాట్లాడుతూ ప్రజలందరూ పరిశుభ్రత పాటించి ఆరోగ్యంగా ఉండాలని, అపరిశుభ్రత వల్లే అనేక వ్యాధులు వస్తున్నాయని, శుభ్రతే ఆరోగ్యానికి మూలమని తెలిపారు. కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ శ్రీనివాసులు, సూపర్వైజర్లు రాముడు, జయమ్మ, ఆశా కార్యకర్తలు, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
పిహెచ్ఎన్ మాట్లాడుతున్నా. ఈరోజు ఏప్రిల్ 7వ తేదీ కావున ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో అందరూ ఆరోగ్యంగా ఉంటూ చుట్టుపక్కల కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యమైన జీవనాన్ని జరపాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఏప్రిల్ 7వ తేదీ అనేది ప్రతి ఒక్కరికి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లకు తెలిసి ఆరోగ్యవంతంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాము.